రూమర్లకు అంతూ పంతూ లేదు. ఒక ప్రక్కన వైవిధ్యభరితమైన సినిమాలతో చితక్కొట్టేస్తున్నాడు Koratala Siva. తొలి సినిమా మిర్చి హిట్ అయ్యాక కాస్త టైం తీసుకొని శ్రీమంతుడు చేసి ఔరా అనిపించుకున్నాడు. ఇప్పుడు ఎన్టీఆర్ తో జనతా గ్యారేజ్ సినిమాను చేస్తున్నాడు. అయితే తన నాలుగవ సినిమాగా ఒక Remake మూవీ ఎంచుకున్నాడని ఇప్పుడు టాక్. వాస్తవానికి Akhil ఉన్నాడు చూడండి, మనోడితో మలయాళంలో సినిమా కమ్మటి పదం Remake చేస్తే బాగుంటుందని ఒక న్యూస్ వచ్చింది. స్వయంగా ఆ సినిమా నిర్మాతలే మేము బాలీవుడ్ లో అర్జున్ కపూర్, తెలుగులో Akhil తో డిస్కషన్లు జరుపుతున్నామంటూ చెప్పుకొచ్చారు. ఆ తర్వాత దర్శకుడు Koratala Siva నిర్మాత డివివి దానయ్య కోసం Akhil తో ఒక సినిమా చేస్తున్నాడని మరో టాక్ వచ్చింది. ఇప్పుడు ఈ రెండింటినీ కలిపి కొరటాల డైరెక్ట్ చేసేది కమ్మటి పదం తెలుగు వెర్షన్ అంటూ రూమర్లు ఊపందుకున్నాయి. Remake చేయడం తప్పు కాదు, కానీ Koratala Siva వంటి స్టామినా ఉన్న డైరెక్టర్ ఖచ్చితంగా Akhil కోసం కొత్త కథనే డెవలప్ చేస్తాడు. కానీ ఇలా రీమేక్లు ఎందుకు ఎంచుకుంటాడు? వినడానికే కామెడీగా ఉంది బాసు. తెలుగులో డజన్ కు పైగా సినిమాలు చేసిన రింగుల జుత్తు పిల్ల తాప్సీ ఆ తర్వాత ఇక్కడ కనిపించలేదు. ఎంత హాట్ హాట్ గా కిక్ ఇచ్చినా కూడా తెలుగు హీరోలు ఆమెను తీసుకోకపోవడం, తెలుగు దర్శకులు ఆమెకు బ్రేక్ ఇవ్వలేకపోవడంతో ఈ సెక్సీ ముంబై చెక్కేసింది. ఇప్పుడు అందరి కళ్ళు తాప్సీ సంపాదనపైనే. ఎందుకంటే అమ్మడు ముంబైకు మకా మార్చేశాక చాలా మారిపోయింది. సొంతంగా బీఎండబ్ల్యూ కారు కొనుక్కుంది. ఒక వెడ్డింగ్ ప్లానింగ్ కంపెనీ పెట్టింది. మొన్న మధ్య ఒక లేడీ బాక్సర్ కు ఒలింపిక్స్ కు వెళ్ళటానికి ఆర్థిక సహాయం చేసింది.